Tirumala సంపెంగ అదేనండి, తెల్ల సంపెంగ వీడియో పోస్ట్ చేసినప్పుడు అండి కామెంట్ సెక్షన్లో చాలామంది విత్తనాలు వస్తాయా మేడం ఈ మొక్కకి అని అడిగారు. ఇప్పుడు పూలు హార్వెస్ట్ చేస్తూ నేను ఈ మొక్క ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి ఏంటన్నది వివరంగా చెప్తానండి. ఈ చిట్టి చిట్టి రేకులతోటి భలే ఉంటాయండి ఈ పూలు, చాలా బాగుంటుంది సువాసన. ఇవి ఇలా ఆకాకి వచ్చేస్తాయండి, పూత బాగా ఎక్కువ వస్తుంది. సింహాచలం సంపెంగ కంటే తిరుమల సంపెంగ పూత ఎక్కువ అండి. ఇక కాయలు అంటారా, వీటికి కాయలు ఫామ్ అవ్వండి. ఈ ఆకులు ఈ పూతంతా పువ్వంతా తయారైపోయకండి, మనం కొయ్యకపోతే ఇలా పెద్దగా అయిపోయండి, రాలిపోతాయి రేకులు. ఇప్పుడు చూపిస్తాను మీకు, నాకు అందట్లేదు, జస్ట్ టచ్ చేస్తే చాలండి. ఇంకో దగ్గరగా వేరే పువ్వు ఉంటే చూపిస్తాను అండి. ఇక్కడ ఈ పువ్వుని చూసారా, జస్ట్ టచ్ చేస్తున్నాను, రాలిపోతాయి, ఇట్లా రాలిపోతాయండి. మనం ఇలాగా కొయ్యకుండా ఉంచేసాం అనుకోండి, ముందు రోజు ఇలా మొగ్గలాగా ఉంటాయండి, ఆ తర్వాత రోజు ఇలా విచ్చుకున్నట్టు అయిపోతాయి అన్నమాట. విచ్చుకున్నట్టు అయిపోయి అంతగా మనం కొయ్యకపోతే ఇందాక మీరు చూసారు కదా రాలిపోయినాయి రేకులు, అలా రాలిపోతాయండి. ఈ పూలు ఆ రేకులు అవి రాలిపోయాకండి ఇంకా అక్కడ మనకి ఇంకేం మిగలదు. ఆ కాడ కూడా ఎండిపోయి రాలిపోతుందండి. ఈ కాడ కూడా ఎండిపోయి రాలిపోతుంది, అంతేగాని గింజలు విత్తనాలు ఏం ఫామ్ అవ్వవు. కాబట్టి ఇవి విత్తనాల ద్వారా మనకి ప్రాపగేట్ చేసుకోవడానికి అవ్వదండి. మనం ఇలాగ కొమ్మలు ఉంటాయి కదా, వీటిని ఎయిర్ లేయరింగ్ చేసుకోవడం ఉత్తమ పద్ధతి అండి. మనం కొమ్మలు నాటినా అంత గమ్మున చిగుళ్ళు రాలేదు. నేను ఇదివరకు 2-3 సార్లు కొమ్మలు ప్రూన్ చేసినప్పుడు నాటాను, అవి రాలేదండి. ఈసారి మళ్ళీ ట్రై చేస్తాను. నాకు తెలిసి ఎయిర్ లేయరింగ్ చేసుకుంటే అండి మనకి చక్కగా కొత్త కొత్త రూట్స్ వచ్చండి, మొక్కలు ప్రాపగేట్ చేసుకోవడానికి ఉంటుంది. లేదంటే గ్రాఫ్టింగ్ అన్నా చేసుకోవాలి. ఇది ఇక రేపు కోస్తానండి. ఈ మొక్క ఇలా తక్కువ హైట్ తోటి ఉండడంతో అండి మాకు కోసుకోవడానికి కూడా వీలుగా ఉంది. ఇలాగా తక్కువ హైట్ ఎలా చేసాము ఏంటన్నది పెద్ద వీడియోలో చూస్తే మీకు మొత్తం ఈ మొక్క కేరు ఇవన్నీ మేము ఎందుకు తగ్గించాల్సి వచ్చింది, ఇటువంటి విషయాలన్నీ తెలుస్తాయి.
Please like, share and subscribe my channel.